Hi అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో చూడగానే నోరూరించే యమ్మీ యమ్మీ క్యారెట్ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నాకైతే క్యారెట్ పాయసం అంటే చాలా చాలా అంటే చాలా ఇష్టం అండి. మరి మీలో క్యారెట్ పాయసం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ పాయసం ఎలా తయారు చేసుకోవాలో ముందుగా పావు కేజీ క్యారెట్ని తీసుకొని చక్కగా క్లీన్ చేసి తురిమి పక్కన పెట్టేసుకోండి. 3 లేదా 4 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని 1 అవర్ పాటు నానబెట్టేసుకోండి. అదేనండి సాబుదానాలు. మనం ఏ గిన్నెలో అయితే పాయసం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాదం, జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. అదే ప్యాన్లోకి తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై కాగానే తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పాలు వేసేసుకోండి. ఇక్కడ నేను ఆవు పాలు యూజ్ చేస్తున్నానండి. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా యూజ్ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను 750 ml పాలు యూజ్ చేశానండి పాయసాన్ని రెడీ చేయడానికి. ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోండి. అవి మరుగుతూ ఉన్నప్పుడు మరొక పక్కన ఒక కప్పు బెల్లం తీసుకొని బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. మరి పాకం అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. మరొక పక్కన చూడండి, పాలు 2 పొంగులు వచ్చాయండి. ఇప్పుడు 2 పొంగులు వచ్చిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోండి. ఒక 2 మినిట్స్ ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసేసుకొని ఉడికించుకోండి. వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఉడికించండి. క్యారెట్ ఉడికిన తర్వాత నేను ఇక్కడ 2 ఇలాచీలు పొట్టు తీసి వేసుకుంటున్నానండి. మీరు ఇలాచీ పౌడర్ అయినా వేసేసుకోండి. ఇలా వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. మీరు చక్కెరతో చేయాలంటే ఈ టైంలో చక్కెర వేసి కలిపేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను హెల్తీగా బెల్లంతో చేస్తున్నాను కాబట్టి పాయసం కొంచెం చల్లారిన తర్వాత బెల్లం పాకం పూర్తిగా చల్లారాలండి, అప్పుడు వేసి కలుపుకోండి. అంతేనండి, పాయసం రెడీ అండి. మీకు నచ్చితే ఇంకా కొంచెం డ్రై ఫ్రూట్స్ నెయ్యి కూడా వేసేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. పాయసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. పాయసం చేసినంత టైం కూడా పట్టలేదండి. ఇలా చేశానో లేదో అలా ఎమ్మటే లాగించేశారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా లైక్ చేస్తారు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లోకి వెళ్ళండి. Thanks for watching.